హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విజయవాడకు హెచ్చరిక, ఈ ప్రాంతాల్లో జాగ్రత్త అంటూ ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. బుధవారం ఉదయం 5:30 సమయంలో ఈ అల్పపీడనం ఏర్పడింది. ప్రస్తుతం ఇది వాయువ్య దిశగా కదులుతుంది. వచ్చే 24 గంటల్లో ఈ అల్పపీడనం మరింత బలపడే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా రానున్న 48 గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా ఈ అల్పపీడనం కదిలే అవకాశం అయితే ఉంది. ఇక దీని ప్రభావంతో బుధవారం, గురువారం కోస్తా ఆంధ్రాలో పలుచోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక బుధవారం పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక వీటితో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రకాష్ జైన్ తెలిపారు. ఇక విజయవాడకు హెచ్చరిక అని చెబుతున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి ప్రకాశం బ్యారేజీకి భారీ వరద నీరు వస్తున్నందున జిల్లా అధికారులను అప్రమత్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ లక్ష్మీషాతో మాట్లాడిన ఎంపీ కేశినేని శివనాథ్, ఇక వరద నీరు 3 లక్షల నుంచి క్రమంగా 5 లక్షల వరకు పోటెత్తే అవకాశం. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అలాగనే లోతట్టు ప్రాంతవాసులను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలకి తరలించి తాగునీరు, ఆహారం, మందులు వంటి తగిన సదుపాయాలు కల్పించేందుకు చర్యలు. ఇక జిల్లాలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అలర్ట్గా ఉండి అవసరమైన సహాయక చర్యలు తక్షణం చేపట్టాలని ఆదేశాలు. ఇక వాగులు పొంగే ప్రాంతాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా హెచ్చరిక బోర్డులు కూడా పెట్టాలని సూచించారు.